Nidigunta Aruna అనే ఆవిడ్ని నెల్లూరు పోలీసులు అరెస్ట్ చేశారు. ఆమె గురించి ఈ మధ్యకాలంలో పత్రికల్లో, టీవీల్లో చాలా కథనాలు వచ్చిన విషయం అందరికీ తెలుసు. ఆ కథనాలు, వర్ణనలు చదివితే ఈవిడ చాలా కాలంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, ప్రభుత్వాన్ని, రాజకీయ నాయకుల్ని ఒంటి చేత్తో శాసించింది అనే అభిప్రాయానికి రావాల్సి వస్తుంది. అందులో ఎన్ని నిజాలున్నాయి, ఎన్ని అబద్ధాలున్నాయి అనే విషయాలు బహుశా కొద్ది కాలం తర్వాత కానీ బయటపడవు. నెల్లూరు జైలు నుంచి శ్రీకాంత్ అనే యావజ్జీవ శిక్ష అనుభవిస్తున్న ఖైదీ పెరోల్ మీద విడుదలయ్యాడు. అట్లా విడుదలయ్యాడు పెరోల్ మీద అనే అంశానికి సంబంధించి ఆవిడ పేరు ఫస్ట్ బయటకు వచ్చింది. జిల్లా జైలు అధికారులు వద్దన్న సెక్రటేరియట్ స్థాయిలో ఈమె ఇన్ఫ్లుయెన్స్ చేసి నిబంధనలు ఉల్లంఘించి బెయిల్ ఇప్పించింది అనేది పత్రికల్లో వచ్చినటువంటి ఆరోపణల సారాంశం. ఆ తర్వాత ఆవిడ Lady Don అని, కిలాడి అని, రాజకీయ నాయకులు, పోలీసు అధికారులు అండతోటి రెచ్చిపోయి రౌడీయిజం చేసిందని ఇట్లా కథనాలు వచ్చినాయి. ఈ కథనాలు కొంచెం అనుమానించినందుకు నా మీద కూడా చాలామంది వ్యూవర్స్ విరుచుకుపడ్డారు. అందుకే ఈ విషయంలో నా అభిప్రాయాలు కాకుండా ఈ నిడిగుంట అరుణ అనే మహిళ అరెస్టు సందర్భంగా పోలీసులు కోర్టులో ప్రవేశపెట్టినటువంటి రిమాండ్ రిపోర్ట్లో ఏమున్నదో ఉన్నది ఉన్నట్టుగా చెప్తాను. ఫస్ట్ పాయింట్, నెల్లూరు ఖైదీ పెరోల్ వ్యవహారానికి సంబంధించి ఈ అరుణ్ణి అరెస్ట్ చేయలేదు. ఆవిడ గతంలో ఒక బిల్డర్ని బెదిరించింది, బెదిరించి ఒక ఫ్లాట్ని తన పేరు మీద రాయించుకుంది అనే ఆరోపణ మీద ఇప్పుడు కోవూరు పోలీసులు, నెల్లూరు పోలీసులు కాదు కోవూరు పోలీసులు ఆమెని అదుపులోకి తీసుకున్నారు. మేజిస్ట్రేట్ ఆవిడకి పద్నాలుగు రోజుల రిమాండ్ కూడా ఇచ్చారు. రిమాండ్ రిపోర్ట్లో ఉన్నటువంటి వివరాలు ఇవి. ఐదేళ్ల కిందట కోవూరులో మురళీకృష్ణమోహన్ అనే బిల్డర్ దగ్గర నుంచి ఈ అరుణ ఒక ఫ్లాట్ అద్దెకి తీసుకుంది. నెలకి ఏడు వేల ఐదు వందల రూపాయలు అద్దె. ఆమె అప్పటి నుంచి తన తండ్రి నరసింహులతో కలిసి అందులో ఉంటోంది. నెల నెల అద్దె కడుతోంది. మూడేళ్ల కిందట తానుండేటువంటి ఫ్లాట్ని కొనుక్కుంటాను అని చెప్పి ఈ బిల్డర్ మురళీకృష్ణమోహన్ని అరుణ అడిగింది. ఆయన అందుకు ఒప్పుకున్నాడు. ఇరవై ఇరవై రెండు అక్టోబర్ పన్నెండవ తేదీన అమ్మకం ఒప్పందం కుదుర్చుకున్నారు వీళ్ళిద్దరూ. ఫ్లాట్ని ఇరవై ఎనిమిది లక్షల రూపాయలకు కొనటానికి ఈ అరుణ ఒప్పందం కుదుర్చుకుంది. ఈ మేరకి అరుణ తండ్రి నరసింహుల పేరు మీద ఒప్పందం రాసుకున్నారు.
అప్పట్లో అరుణ మూడు లక్షల రూపాయల అడ్వాన్స్ కూడా ఇచ్చింది. మిగతా ఇరవై ఐదు లక్షలు ఆరు నెలల లోపల కట్టి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి అనేది ఒప్పందం. అయితే అనుకున్న ఆరు నెలల లోపు డబ్బులు కట్టి రిజిస్టర్ చేయించుకోలేదు. అంతేకాదు, అద్దె కట్టడం కూడా మానేసింది. బిల్డర్ కృష్ణమోహన్ని వేధించటం ప్రారంభించింది. నన్ను బలవంతంగా ఖాళీ చేయిస్తున్నాడని చెప్పి కోవూరు కోర్టులో కేసు కూడా వేసింది. ఆ తర్వాత ఆ ఫ్లాట్ని నా పేరు మీద ట్రాన్స్ఫర్ చెయ్యి అని చెప్పి ఆ బిల్డర్ని బెదిరించడం మొదలుపెట్టింది. ఈ క్రమంలో ఇరవై ఇరవై నాలుగు అంటే పోయిన సంవత్సరం నవంబర్ పదకొండవ తేదీన తన ఫ్లాట్ దగ్గరలోనే మరొక చోట ఈ బిల్డర్ కృష్ణమోహన్ కన్స్ట్రక్షన్ చేయిస్తున్నట్ట. సో ఆ కన్స్ట్రక్షన్ సైట్ దగ్గరికి వెళ్ళి అరుణ అతన్ని బెదిరించింది. తనతో పాటు మరొక ఆరుగురిని కూడా తీసుకుని వెళ్ళింది. అక్కడ కృష్ణమోహన్ని చంపుతానని బెదిరించింది. అరుణతో పాటు వచ్చినటువంటి వ్యక్తి కత్తి తీసి చూపించి భయపెట్టాడు. అప్పుడు బిల్డర్ కృష్ణమోహన్ భయపడి సరేనన్నాడు. ఆ బిల్డర్ని కోవూరులోనే చెన్నయ్య అనే ఒక లాయర్ దగ్గరికి వీళ్ళందరూ కలిసి తీసుకెళ్లారు. ఆ ఫ్లాట్ని చాలా తక్కువ రేటుకే అమ్ముతున్నట్టుగా ఒక అగ్రిమెంట్ రాశారు. ఐదు లక్షల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చినట్టుగా కూడా రాశారు. కానీ బిల్డర్ కృష్ణమోహన్ నేను సంతకం చెయ్యను అని అన్నాడు. అంటే మళ్ళీ కత్తులతోటి బెదిరించారు. నీ ప్రాణాలు తీసేస్తాం అని భయపెట్టారు ఆ బిల్డర్ని. దాంతో బిల్డర్ కృష్ణమోహన్ భయపడి ఆ అగ్రిమెంట్ మీద సంతకం పెట్టాడు. అగ్రిమెంట్ కాపీని ఈ అరుణ వాళ్ళే తీసుకెళ్ళిపోయారు. ఆ తర్వాత ఇప్పుడు అంటే తొమ్మిది నెలల తర్వాత అన్నమాట, ఈ బిల్డర్ పోలీసులకు కంప్లైంట్ ఇచ్చాడు. ఆ వెంటనే అప్రమత్తమైనటువంటి కోవూరు పోలీస్ స్టేషన్ ఎస్ఐ ఈ కేసు విషయంలో ఏం చేయాలి అని చెప్పి లీగల్ అడ్వైస్ కోరాడు. ఆగస్టు ఇరవై అంటే నిన్న అర్ధరాత్రి తర్వాత పన్నెండు గంటల ముప్పై నిమిషాలకి ఆ లీగల్ అడ్వైజ్ ఎస్ఐ గారికి వచ్చింది. ఏమని వచ్చింది? కేసు పెట్టచ్చు అని వచ్చింది. తక్షణమే అంటే అదే ఆగస్టు ఇరవైవ తేదీ అర్ధరాత్రి తర్వాత అదే పన్నెండు గంటల ముప్పై నిమిషాలకి బిల్డర్ని ఇరవై ఇరవై నాలుగు నవంబర్లో ఈ అరుణ అనే ఆవిడ బెదిరించింది అని చెప్పి ఎస్ఐ గారు కేసు కట్టాడు. Sections one twenty seven, one forty, three nought eight, one fifteen B N S సెక్షన్లు ఇవన్నీ వీటి కింద ఎఫ్ఐఆర్ నమోదు చేశాడు. ఎప్పుడు అప్పుడే పన్నెండున్నర గంటలకే అర్ధరాత్రి. క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఒక పోలీస్ టీంని ఏర్పాటు చేసి ఈ నిడిగుంట అరుణ్ణి అదుపులోకి తీసుకోవడానికి ఆయన సిద్ధమయ్యాడు.
ఆమె ఊరు విడిచి వెళుతోంది, ప్రకాశం జిల్లా సంతమాగులూరు సమీపంలో కారులో వెళుతోంది అని ఎస్ఐ గారికి సమాచారం వచ్చింది. వెంటనే ఆయన సంతమాగులూరు పోలీసులకి సమాచారం ఇచ్చాడు. వాళ్ళు అక్కడ ఆమె కారును ఆపి అదుపులోకి తీసుకున్నారు. సో కోవూరు పోలీసులు ఎంత వేగంగా స్పందించారంటే ఈ మొత్తం వ్యవహారంలో అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకి వారికి లీగల్ అడ్వైజ్ వచ్చింది, కేసు పెట్టొచ్చు ఇందులో అని. ఆ వెంటనే ఒక్క నిమిషం కూడా లేట్ లేకుండా కేసు నమోదు చేసి ఆ తర్వాత అరగంటకే, అంటే అర్ధరాత్రి ఒంటి గంటకి ప్రకాశం జిల్లా వైపు తన కారులో ప్రయాణిస్తున్నటువంటి ఈ నిడిగుంట అరుణ అనే ఆవిడని అదుపులోకి తీసుకున్నారు. సో లీగల్ అడ్వైస్ తీసుకోవడం దగ్గర నుంచి, ఎఫ్ఐఆర్ నమోదు చేయడం దగ్గర నుంచి, పారిపోతున్న ఆమెను వెంబడించి పట్టుకోవడం వరకు కూడా అన్నీ అరగంటలో పూర్తి చేసినటువంటి ఘనత కోవూరు పోలీసులకి దక్కుతుంది. అంతేకాదు, ఆ వెంటనే ఎస్ఐ గారు ఉదయం ఆరు గంటలకే అరుణ ఆమె అనుచరులు బెదిరించారని చెప్పిన చోటుకు వెళ్ళారు. వెళ్ళి అక్కడ సాక్షుల్ని కూలంకషంగా విచారించారు. వాళ్ళ స్టేట్మెంట్స్ కూడా తీసేసుకున్నారు. ఆ తర్వాత ఈ అరుణతో పాటు వచ్చి బెదిరించారు అని చెప్తున్న వాళ్ళల్లో ఒక ఇద్దరిని పోలీసులు పట్టుకొని వాళ్ళని కూడా అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత కొంతమంది మధ్యవర్తుల సమక్షంలో ఈ అరుణ ఆమె అనుచరులకు సంబంధించిన వస్తువుల్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఏమిటా వస్తువులు అంటే ఆమె ప్రయాణిస్తున్నటువంటి ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ కారు, ఆవిడ దగ్గర నుంచి రెండు ఫోన్లు, అలాగే మిగతా వాళ్ళ దగ్గర కూడా ఫోన్లు. సో పోలీస్ స్టేషన్లో వాళ్ళని విచారించి నేరం చేసినట్టు ఒప్పుకుంటున్నట్టుగా కన్ఫెషనల్ స్టేట్మెంట్స్ కూడా తీసుకున్నారట పోలీసులు. ఆ తర్వాత వాళ్ళని మ్యాజిస్ట్రేట్ ముందు ప్రవేశపెడితే పోలీసుల కోరిక ప్రకారం అరుణతో సహా అరెస్ట్ అయిన వాళ్ళందరినీ పద్నాలుగు రోజులు రిమాండ్కి పంపించారు. అరుణ సన్నిహితుడు లేక ప్రియుడు శ్రీకాంత్ అనేటువంటి ఖైదీ నెల్లూరు జైల్లో ఉన్నాడు కాబట్టి ఈమెని వేరే జైలుకి పంపిస్తే బాగుంటుంది అని చెప్పి పోలీసులు కోరారు కోర్టుని. ఆ మేరకి కోర్టు వారు ఈ అరుణ్ని ఒంగోలు జైలుకి పంపించారు. మిగతా వాళ్ళని నెల్లూరు జైలుకి పంపించినా కూడా. ఇది రిమాండ్ రిపోర్ట్లో ఉన్న విషయం.